Hello hi అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈరోజు అయితే మనకి సమ్మర్ అయితే హాట్ హాట్గా రెడీ అయిపోయిందండి. I mean summer అయితే వచ్చేసిందనమాట. సమ్మర్కి మనం కూల్ కూల్గా ఏదైనా తాగాలనుకుంటాం కదా, అదేదో బయట చేసుకునే బయట కొనుక్కొచ్చుకొని తాగే బదులు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అనమాట. అదేంటంటే ముందు ఒక కర్బూజా కాయ తీసుకొని, కర్బూజా కాయ అంటే మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయండి మనకి. కర్బూజా కాయ అని చెప్తే వాళ్ళు ఇస్తారనమాట. పండిన కాయ, మరీ పండటం కాదు. నేను ఇప్పుడు ఎలా కట్ చేస్తున్నాను చూసారు కదా, అలా ఉంటే కాయ సరిపోతుందండి. ఆ కాయని తెచ్చి ఆ పై తొక్కంతా తీసేసి నీట్గా ఇందులో ఉన్న గింజలను కూడా వేరు చేసేయాలండి. మొత్తం వేరు చేసిన తర్వాత మనకి కాయ అనేది ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇలా అనమాట. దీన్ని చిన్న చిన్న ముక్కలు కోసి మిక్సీ జార్లో వేసుకొని ఒక కాయకి ఒక సగం పాల ప్యాకెట్ అయితే సరిపోతుందండి. నిండు పాల ప్యాకెట్ పోస్తే ఏమవుతుందంటే మనకి జ్యూస్ అనేది టేస్టీ టేస్ట్ పోతుంది. ప్లస్ మైనస్ ఏంటంటే మనకి టేస్ట్ అనేది రాదనమాట. మనకి కాయకి సగం పాల ప్యాకెట్ సరిపోతుంది. నేను చూపిస్తా చూడండి. ఇలా ముక్కలు కోసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. తర్వాత ఇలా ఒక పాల ప్యాకెట్ తీసుకుని సగం పాలు పోసుకోండి. గడ్డ కడితే చాలా బాగుంటుందండి. గడ్డ కొద్దిగానే కట్టు కట్టింది. కట్టిన వరకు నేనైతే పోసాను. ఇలా సగం పాల ప్యాకెట్ పోసాను, మిగిలిన సగం ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. తర్వాత మనకి టేస్ట్కి సరిపడా పంచదార పంచదార కానీ లేదా పంచదార వద్దు అనుకున్న వాళ్ళు బెల్లం అయినా వేసుకోవచ్చండి. పంచదార అయితే చాలా టేస్ట్ ఉంటుంది. నేనైతే టెన్ స్పూన్లు అయితే వేసాను పంచదార. మీకు కొలతలు అయితే చెప్తున్నానండి. ఒక పాల ప్యాకెట్ సగం పోయాలి, ఒక కాయ తీసుకోవాలి, ప్లస్ పంచదార అనేది టెన్ టేబుల్ స్పూన్స్ అయితే వేసాను. మాకైతే కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా మిక్సీ పట్టేస్తే మనకి ముక్కలు లేకుండా మిక్సీ అయితే పట్టుకోవాలండి. ఇలా అన్నమాట. జ్యూస్ మనం మిక్సీ పట్టిన తర్వాత జ్యూస్ అనేది ఈ విధంగా వస్తుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మా పిల్లల చేత కూడా చెప్పించాను టేస్ట్ ఎలా ఉందని. చా నేను కూడా చెప్తున్నానండి. చా తాగిన తర్వాత కదా మీకు ఈ వీడియో పెట్టేది. చాలా అంటే చాలా టేస్టీ ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకైతే కింద కామెంట్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా ఈ వీడియోలో కానీ అంతకుముందు వీడియోస్లో కానీ అర్థం కాకపోతే ఒకసారి అయితే నాకు కామెంట్ పెట్టండి, దానికి నేను రిప్లై అయితే ఇస్తాను. మనం ఇలా ఇంట్లో బూస్ట్ ఉంటే ఆ పైన కొద్దిగా పిల్లలు తాగటానికి బాగుంటుంది కదా, అందుకే కొద్దిగా వేసాను అనమాట.
Super tasty.
అంతేనండి వీడియో అయితే ఇది ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Tasty tasty yummy yummy juice ready అయిపోయింది. Thank you for watching. Please like and subscribe.